వాళ్ళు బీడీలు చేసేది, బట్టలు నేసేది, అయినా వాళ్ళ పొట్టకు నిండకపోయేది. నా కండ్లారా నేను చూసిన వాళ్ళ బాధలు. అందుకే బీడీ కార్మికుల కోసం పెన్షన్ పెట్టుకున్నాం. కొత్త బీడీ కార్మికులు మొత్తం రాష్ట్రం అంతా కలిస్తే ఒక లక్ష మంది ఉంటారు కావచ్చు ఈ డేట్ తర్వాత వచ్చిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా బీడీ పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీరు వాళ్ళందరి దగ్గరికి చేరవేయమని కూడా నేను కోరుతా ఉన్నా. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఈ విషయాన్ని వాళ్ళ దగ్గరికి తీసుకుపోవాలని చెప్పి మీ అందరు నేను ప్రార్థిస్తా ఉన్నా. ఎందుకంటే అందరు కూడా ఇద్దాం. బీడీ కార్మికులకు ఇచ్చినప్పుడు కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకపోతే దానికి అర్థమే లేదు. అందరు కూడా రావాలి. వాళ్ళకి ఆదాయం తక్కువ ఉన్నదని, జబ్బులు వస్తాయని మనం సాయం చేస్తున్నాం. అదేదో ప్రతి వాళ్ళకు కూడా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి బీడీ కార్మికురాలికి తప్పకుండా పెన్షన్ అందజేస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ విధంగా మానవీయ దృక్పథంతో వేరే రాష్ట్రాలు ఇవ్వకున్నా మన రాష్ట్రంలో మనం ఇస్తూ ఉన్నాం. అందుకోసం నేను మిమ్మల్ని కోరేది, పార్టీల వైఖరి ఎవరు ఏ విధంగా ఆలోచిస్తారనే చర్చ జరగాలి, ఎవరి కోసం పనిచేస్తారనే చర్చ జరగాలి. ఈరోజు వ్యవసాయం మొత్తం నాశనం పట్టింది సమైక్య రాష్ట్రంలో. ఆనాడు ఇక్కడి నుంచి దుబాయ్కి, బొంబాయికి బతకబోయే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. తెలంగాణ వచ్చిన తర్వాత తన్లాడి మొండి పట్టుబట్టి మొట్టమొదటి దెబ్బనే నేను కరెంటు మీద పెట్టిన. కరెంటు విజయం సాధించినాం. ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చుకుంటా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో ఇరవై నాలుగు గంటల కరెంటు అందరికి ఇచ్చే ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒకనాడు గోసపడ్డం, అట్లాంటి చోట ఇవాళ బ్రహ్మాండంగా కరెంటు వెలుగు జిలుగులు ఇరవై నాలుగు గంటలు ఉంటా ఉన్నాయి. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు, మాజీ పీసీసీ ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నాడు, కేసీఆర్ పని లేని పని చేస్తాడు, ప్రజలు కట్టిన ట్యాక్సుల డబ్బులు దుబారా చేస్తాడు, రైతు బంధు ఇచ్చే అని మాట్లాడుతున్నాడు. రైతు బంధు దుబారానా? ఏమైనా సపోర్ట్ చేయరు. రైతు బంధు దుబారానా అన్నా? రైతు బంధు దుబారానా? రైతు బంధు ఉండా అన్నా? ఉండాలంటే మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ రావాలి. రైతు బంధు ఉండు కాదు, బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే పదివేల రైతు బంధు పదహారు వేలకు పోతుంది. అప్పుడు నిజమైన తెలుగు రైతు రాజ్యం అవుతుంది. ఇంకొక ఆయన మాట్లాడుతున్నాడు, కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇచ్చి ఫుజూలు చేస్తాడు కేసీఆర్, బేకారు చేస్తాడు, మూడు గంటలు ఇస్తే మత్తుగా వారుతుంది పొలం అని మాట్లాడుతున్నాడు. మూడు గంటలకు వారుతుందా పొలం? ఎన్ని గంటలు ఉండాలి? ఇరవై నాలుగు గంటలు ఉండన్నా? ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే ఒక పరి చేయలేవటాలు దయచేసి. స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి మీకు పట్టలేదా కరెంటు?
ఇరవై నాలుగు గంటలు ఉండాలి కదా. ఇవాళ నేను మీకు ఒక్కటే మాట చెప్తా ఉన్నా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నియోజకవర్గంలో ఆయన రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు గంటలు ఇయ్యరు. మరి ఇక్కడ మనం ఎట్లా చేయగలుగుతున్నాం? మనం ఏదైనా పట్టుబడితే జగమొండి కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అందించాలి కాబట్టి, ఇక్కడ తెలంగాణ బతుకుదెరువు వ్యవసాయం బోర్ల మీద ఆధారపడినది కాబట్టి ఆరు నూరైనా సరే ఇయ్యాలని నిర్ణయం చేసినాం. ఇదే నరేంద్ర మోడీ మీ బీజేపీ నాయకులు మీ దగ్గరకు ఓట్ల కోసం వస్తారు, మీరు నిలదీసి అడగాలి దయచేసి. ఏం చేసిండు నరేంద్ర మోడీ? రైతుల బోర్ల బోర్ల కాడ మీటర్లు పెట్టాలి అంటాడు. నేనన్నా నేను సచ్చిన పెట్ట ఏం చేస్తావో చేసుకోపో అని చెప్పినా నేను. ఏం చేసిండు? చేసిండు, మన లగ్గం చేసిండు. మీ రాష్ట్రానికి వచ్చేది నువ్వు మీటర్లు పెడతలేవు కాబట్టి సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ఐదు వేల కోట్లు కట్ చేస్తాను, చేస్తే చేసుకోపో అని చెప్పిన నేను. తెలంగాణకు రావాల్సినటువంటి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను కేవలం మనం బోర్లకు మీటర్లు పెట్టలేదని కట్ చేసిండు ఇదే నరేంద్ర మోడీ. మరి ఇలా బీజేపీ వాడు ఏ ముఖం పట్టుకొని కామారెడ్డిలో ఓట్లు అడుగుతాడు? ఏ ముఖం పెట్టుకొని అడుగుతారు? దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఎవరికి ఏం బుద్ధి చెప్పనో చెప్పాలి మీరు. రెండు చట్టాలని దేశంలో, నవోదయ విద్యాలయాలు ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లా కోటి పెట్టాలని కానూను ఉన్న చట్టం ఉన్నది, పార్లమెంట్లో పాస్ అయినటువంటి చట్టం ఉన్నది. మనకి ముప్పై మూడు జిల్లాలు అయినాయి, చాలా రోజులు అయిపోయి కూడా. మరి మనకు నవోదయ విద్యాలయం ఇవ్వాలి కదా. వంద ఉత్తరాలు రాసి నేను నరేంద్ర మోడీకి వంద ఉత్తరాలు. మా కేశవరావు గారు, మా బీవీ పాటిల్ గారు ఇక్కడ సభలో కూర్చున్నారు, వీళ్ళు మొత్తుకున్నారు రాజ్యసభలో లోక్సభలో, అడిగాను, నిలదీసిండ్రు. ఒక్కటంటే ఒక్కటి కూడా మనకు నవోదయ పాఠశాల ఇయ్యలే. ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యని బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు వెయ్యాలి? నేను విచక్షణ చేయమన్నది ఇదే, ఆలోచన చేయమని కోరుతున్నది ఇదే. మెడికల్ కాలేజీలు పెట్టిండు నరేంద్ర మోడీ, నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెట్టిండు ఇండియాలో. మరి తెలంగాణ మనం రాష్ట్రం కాదా? మనకు కనీసం ఐదో నాలుగో మూడో పదో ఇయ్యద్దా? ఒక్కటి కూడా ఇయ్యలే. తెలంగాణకు పగబట్టి ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఇయ్యని బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలి? ఒక్క ఓటు కూడా వేయద్దు. దయచేసి మీరు గ్రామాల్లో చర్చ పెట్టి ఈ చర్చ చర్చ జరగాలి ప్రజల మధ్య. చెయ్య ఏం చేయకుండా మాకు ఓట్లు ఎత్తానంటే మనల్ని బేకుగాలనుకుంటారు వాళ్ళు, అంతే కదా. ఎక్కడ సురుకు పెట్టానో పెట్టాలి గ్యారంటీ. ఆ విధంగా ఆ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ నాయకులేమో కరెంట్ వద్దు, రైతు బంద్ వద్దు, ఇంకోటి పెద్ద డేంజర్ ఉంది నేను చెప్తున్నా, రైతు సోదరులు మంచిగా వినాలి ఈ మాట.
రాహుల్ గాంధీ ఆయనకి వ్యవసాయం ఎద్దేమన్నా తెలుస్తుందా? ఎప్పుడైనా నాగలు పట్టిండా? నాకైతే తెలియదు. నేనేమో కాపోని, నేను ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తా. నేను వ్యవసాయం చేస్తా కాబట్టి రైతు బాధ నాకు తెలుసు. ఏం చేసినాము? ధరణి ధరణి పోర్టల్ తెచ్చినాం. ఎందుకు తెచ్చినాం ధరణి పోర్టల్? ఎవరి కోసం? ధరణి జరిగిందేంది? ఇంతకుముందు రైతుకు ఎంతమంది భర్తలు? విఆర్ఓ ఒక భర్త, ఆయన మీద గిరిదావరు ఒక భర్త, నాయబ్ తహసీల్దారు, తహసీల్దారు, R D O, joint collector, collector, ఆయన మీద రెవెన్యూ సెక్రటరీ, సీసీఎల్ఏ, దాని మీద రెవెన్యూ మంత్రి. ఇలా ఎవనొక్కని కోపం వచ్చినా కైలాసం ఆటల పెద్దపాము మింగినట్టే. భూమి గోవిందా, వీని భూమి వానికి రాసి, పెళ్ళే భూమి పుల్లేకి రాసి, పుల్లేది మల్లేకి రాసి, జుట్టు ముడేసి తాకట్లు పెట్టి వాళ్ళని ఆఫీసుల చుట్టూ దింపి నాశనం పట్టించిండ్రు. వేలు లక్షలు గుంజిండ్రు, వాళ్ళ రక్తం దాగిండ్రు. అందుకనే ధరణి పోర్టల్ తెచ్చినాం.